అందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. చాలామంది నన్ను మీరు కృష్ణ గారి సినిమాలు ఎందుకు చెప్పట్లేదు అని అడిగారు. నిజానికి అది నిజం కాదు. ఇవాళ కృష్ణ గారి సినిమా పాడి పంటల గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. పాడి పంటల సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సంక్రాంతికి విడుదలైంది. విచిత్రం ఏమిటంటే డెబ్భై నాలుగు మే ఒకటిన అల్లూరి సీతారామరాజు విడుదలైన తర్వాత దాదాపుగా పంతొమ్మిది నెలల పాటు పదిహేను సినిమాలు ఆయనవి యావరేజ్గాను ఫ్లాప్గాను మిగిలాయి. చక్రపాణి గారు అనేవాళ్ళట, నిన్ను సీతారామరాజుగా చూసిన తర్వాత మిగిలిన సినిమాల్లో అంతగా చూడరు, కొన్ని సినిమాలు నీకు ఫ్లాప్ అవటం ఖాయం అని చెప్పి ఓ జోస్యం లాంటివి చెప్పారు. అలాంటి సందర్భంలో డెబ్భై ఐదులో ఆయన షూటింగ్లన్నీ అయిపోయి ఒక్క రాజశ్రీ విలాస్ కాఫీ క్లబ్ మాత్రమే మిగిలి ఉండగా డెబ్భై ఐదు సంక్రాంతికి చంద్రశేఖర రెడ్డి గారు ఆయన కలిశారు. కలిసి ఈ పాడి పంటలు కథ వివరించారు. అది హనుమంతరావు గారు కూడా నచ్చింది. అప్పుడు కృష్ణ గారికి అప్పుడు చంద్రశేఖర రెడ్డి చెప్పినటువంటి పాడి పంటల కథని సినిమాగా తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకుని ఆ కథలోకి దిగారు. అయితే కథని డెవలప్ చేయమని చెప్పని ఆచార్య ఆత్రేయని అడిగారు. ఆత్రేయ గారు ఒక నెల రోజులు దాన్ని అటు ఇటు పరిశీలించి ఇందులో పాడి లేదు పంట లేదు, నేనేం రాస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు మళ్ళీ కృష్ణ గారి ఆస్థాన రచయిత త్రిపురనేని మహారథి గారిని పిలిచి ఆ బాధ్యత అప్పగించారు. మహారథి గారికి ఆయన మనకు తెలుసు కదా, రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన, ఈ రైతు కుటుంబాల్లో ఉండేటువంటి ఒక కాంప్లెక్సిటీస్ బాగా తెలుసు. సో ఆయన కథ రాశారు. ఆయన అంటే కథ చంద్రశేఖర రెడ్డి గారి కథని సంభాషణ రూపంలో మార్చారు. కృష్ణ గారి సోదరులు జి హనుమంతరావు గారు స్క్రీన్ ప్లే రూపొందించడంలో ప్రధాన పాత్ర పోషించారు. మనం చూస్తే ఈ సినిమాలో కృష్ణ గారి రెగ్యులర్గా ఉండేటువంటి ఆయన సొంత బ్యానర్లో ఉండేటువంటి నటినట్లు అందరూ కనిపిస్తారు. అటు సూర్యకాంతం, అంజలీదేవి, ఛాయాదేవి, కృష్ణ కుమారి వీళ్ళందరూ ఉన్నారు. సరే, విజయనిర్మల గారు ఎట్లాగే హీరోయిన్, మరొక హీరోయిన్గా లత లతని తీసుకున్నారు. ఇకపోతే నటులలో మనం చూస్తే గుమ్మడి గారు, కాంతారావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రమోహన్, నాగభూషణం గారు వీళ్ళందరూ ఉన్నారు. ఒకళ్ళే మిస్ అయ్యారనిపించింది నాకు, అది సత్యనారాయణ గారు. ఇక సినిమా షూటింగ్ని ఎక్కడ తీశారంటే చాలా భాగం విజయవాడ సమీపాన ఉన్నటువంటి మానికొండలో తీశారు. మానికొండలోనే అంతకుముందు చాలా సంవత్సరాల క్రితం కృష్ణ గారిదే మరో సినిమా ఉండమ్మ బొట్టు పెడతా సినిమాని చేయటం జరిగింది. తర్వాత పంచాయతీ కూడా అక్కడే తీసినట్టుగా నాకు గుర్తు. సో అందుకని అవుట్డోరుగా అద్భుతంగా తీసినటువంటి సినిమాగా పాడి పంటలు మిగిలిపోతుంది.
పాటల్లో మీకు గుర్తుండే ఉంటుంది, ఆ రోజుల్లో డెబ్భై ఆరులో రేడియో అంతా ఎప్పుడూ మారు మారుమోగినటువంటి పాట మన జన్మభూమి బంగారు భూమి అనేటువంటి పాట ఉంది చూశారు. అద్భుతంగా మోతుకూరి జాన్సన్ రాశారు, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే ఆనందం వసంతం ఆడేను అనేటువంటి కొసరాజు గారి పాట బాగుంటుంది. పనిచేసే కూలన్నా పాటుపడే రైతన్నా అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రబోధగీతం లాంటి పాట ఉంది. ఇలా పాటలు నిజంగా చెప్పాలంటే చాలా ప్రాణం పోసాయి ఆ సినిమాకి. అయితే ఒరిజినల్గా ఆదినారాయణరావు గారిని అనుకున్నారు కృష్ణ గారు. అయితే చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పారు, ఏమండి నేను మహాదేవన్ గారితో కంఫర్టబుల్గా ఉంటాను, నాకు మహాదేవన్ గారితో మ్యూజిక్ చేస్తే బాగుంటుంది కదా అంటే సరే ఆయన కోరిక మేరకు మహాదేవన్ ఇవ్వడం జరిగింది. మహాదేవన్ మ్యూజిక్ చాలా బాగుంటుందండి నిజంగానే. మీకు టైటిల్స్ దగ్గర నుంచి కూడా ఇందాక మీకు నటీనటుల గురించి చెప్తూ ఒక అల్లు రామలింగయ్య గారి గురించి చెప్పడం మర్చిపోయాను. ఇందులో అల్లు రామలింగయ్య గారు మనకి ఆయన ఒకచోట డోలు వాయిస్తూ కనిపిస్తారు, చివర్లో ఒక బ్యాండ్ మేళం ఆయన స్టార్ట్ చేసినట్టుగా చూపిస్తారు. ఆయన చేసేటువంటి డ్యాన్స్ నిజంగా ఆయన మాడ కలిసి చేసేటువంటి డ్యాన్స్ చాలా నవ్వు తెప్పిస్తుంది. అలా సంగీతం ఒక ఎత్తు అయితే ఛాయాగ్రహణం బాధ్యతలు మొదట విఎస్ఆర్ స్వామి గారికి అప్పగించారు. ఆయన కొనసాగించలేకపోతే తర్వాత పుప్పాల పుష్పాల గోపికృష్ణకి ఆ బాధ్యతలు అప్పగించారు. ఆయన అద్భుతంగా నిర్వహించారు. ట్రిక్ ఫోటోగ్రఫీ కొంత కనిపిస్తుంది, అది రవికాంత్ నగాయిచ్ చూసుకున్నారు. ఈ సినిమాలో ఇంకోటి ఏమిటంటే ఎడ్ల పందాలు కనిపిస్తాయండి. గుంటూరు బ్రహ్మానంద రెడ్డి గారి స్టేడియంలో ఆ ఎడ్ల పందాలు చిత్రీకరించారు. దానికోసం కృష్ణ గారి తండ్రి వీరరాఘవ చౌదరి గారు రెండు ఎడ్లని కొనుగోలు చేసి దానికి I think Sakhamuri Sambasivarao గారు ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు. ఆ ఎడ్లకు కూడా నమ్మిన బంటులాగా ఇందులో కూడా ఎడ్లకి చాలా మంచి పాత్ర ఉంటుంది. అంటే విలన్ అనుచరుల భరతం పట్టణంలో అవి కూడా తమ వంతు పాత్రని పోషిస్తాయి. ఇలా అనేక మంది అనే అనేక మంది నటీనటులందరి ఒక సమిష్టి కృషిగా మనకు కనిపిస్తుంది పాడి పంటల సినిమా. అయితే నాకు ఒకటి అర్థం కాదు, ఈ సినిమాలో విగ్గులందరూ కూడా మొహం మీద ఉంటాయి చాలామందికి. కృష్ణ గారి విగ్గు కూడా చాలా ముందుకు వచ్చేసి ఉంటుంది, ప్రభాకర్ రెడ్డి అంతే, నాగభూషణం అంతే, జగ్గయ్య గారు అంతే, ఆడ్గా ఉంటాయి విగ్గులు. వీళ్ళకే కాదు, అటు సూర్యకాంతం, కృష్ణకుమారి గారు, అలాగే ఛాయాదేవి, వీళ్ళందరి విగ్గులు కూడా చాలా ఆడుగా ఉన్నాయి. మరి ఆ రోజుల్లో మరి అది ఫ్యాషన్ ఏమో తెలియదు నాకు, ఆ జాగ్రత్త పాటిస్తే బాగుండేదేమో నాకు అనిపిస్తుంది. ఇంతకీ ఇంకో విచిత్రం ఏంటంటే, సరే ఈ సినిమాని తీసేశారు, వాళ్ళు డెబ్బై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేసింది. రిలీజ్ ప్లాన్ చేసింది సంక్రాంతికి. ఇట్లా కృష్ణ గారు సినిమాని రిలీజ్ చేస్తున్నారని చెప్పని నాలుగుగా చంద్రశేఖరరావు గారు ఆయన దగ్గరికి వచ్చారు. ఏమయ్యా నువ్వు సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నా అంటున్నావు, సంక్రాంతికి రామారావు గారి వేములవాడ భీమకవి వస్తుంది, అలాగే శోభన్ బాబు పిచ్చిమారాజు సినిమా వస్తుంది, ఆదుర్తి మహాకవి క్షేత్రయ్య కూడా అమెరికా నుంచి వచ్చి ఆపరేషన్ చేయించుకొచ్చిన అక్కినేని కూడా వచ్చేసారు, దాన్ని కూడా రిలీజ్ చేసి సంక్రాంతికి రిలీజ్ చేస్తూ ఉంటున్నారు, నీ సినిమా నువ్వు ఫిబ్రవరిలో ఎందుకు రిలీజ్ చేయకూడదు అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు. కృష్ణ గారు ససేమిరా నో అని చెప్పి అంతా మేము ప్లాన్ చేసుకున్నాం, ఈ సమయంలో వెనక్కి వెళ్ళేది లేదు అని చెప్పడం జరిగింది. అలా సంక్రాంతికి మహాకవి క్షేత్రయ్య రాలేదు, కానీ పిచ్చిమారాజును వేములవాడ భీమకవి రిలీజ్ అయ్యాయి. దాంతోపాటుగా పాడి పంటలు వచ్చింది. పాడి పంటల సినిమా ఈ రెండు సినిమాల్ని తట్టుకుని బ్రహ్మాండంగా నిలబడింది. ఆరు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది, ఇరవై ఏడు సెంటర్లలో యాభై రోజులు ఆడింది, మంచి పేరు సంపాదించుకుంది. అలాగే కృష్ణ గారికి కూడా మంచి పేరు తెచ్చిపెట్టినటువంటి సినిమా. ఇందులో నిర్మలమ్మ కూడా ఉందండి, చెప్పడం మర్చిపోయాను. అంజలిదేవి, నిర్మలమ్మ వీళ్ళందరూ ఎంత అద్భుతంగా చేశారంటే, కృష్ణ గారికి ఒక సెంటిమెంట్ ఉంటుంది ఎప్పుడు, ఆయన పంచ కడితే ఆ సినిమా ఆడుతుంది అని చెప్పని. బహుశా మీనా తర్వాత అంటే డెబ్భై మూడు డిసెంబర్లో వచ్చినటువంటి మీనా తర్వాత మళ్ళీ డెబ్భై ఆరు సంక్రాంతికి వచ్చినటువంటి పాడి పంటల్లో ఆయన పూర్తి స్థాయి పంచకట్టులో కనిపిస్తారు. చక్కగా, చాలా హుందాగా, చాలా బాగుంటారు. చక్కగా ములుగర్ర అంటారు కదా, ఆ ములుగర్ర పట్టుకుని ఆయన పొలాల మధ్య నడిచినా కూడా. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో అంటే కథ ప్రకారం కళ్యాణి నది మీద ఒక యాక్విడక్ట్ కడితే అక్కడ పొలాలకు నీరు వస్తుంది అనేటువంటి ప్రాజెక్ట్ని హీరోగా హీరో గోపి అంటే కృష్ణ చెప్పడం, ఇప్పుడు కలెక్టర్కి కలెక్టర్ శాంక్షన్ చేయటం, దాన్ని నిర్మించడం కూడా మనకి ఈ సినిమాలో చూపిస్తారు. సరే, ఆ ఆ యాక్విడక్ట్ని బ్లాస్ట్ చేయాలని చెప్పని విలన్లో రామ్మోహన్, ప్రభాకర్ రెడ్డి, నాగభూషణం ప్రయత్నించడం, వీళ్ళకి అసిస్టెంట్ జగ్గారావు ఉంటాడు. దాన్ని కృష్ణ జగ్గయ్య అడ్డుకోవడం అనేది మనకు కనిపిస్తుంది. జగ్గయ్య గారు సాఫ్ట్ క్యారెక్టర్. అలాగే ఇంకోటి ఒక ఆల్టీ మళ్ళీ ఉంటుంది ఇందులో, పూర్తి లేదని కాదు. ఇంగ్లాండ్ నుంచి వచ్చిన అమ్మాయి అసలు ఉద్యోగం సద్యోగం లేని ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి హీరో తమ్ముడు సురేష్ అంటే చంద్రమోహన్ని పెళ్లి చేసుకోవటం ఏమిటో అర్థం కాదు. సరే, ఆ అమ్మాయి తాగుడు అలవాటు ఉండటం, ఇవన్నీ సినిమాటిక్ లిబర్టీస్గా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒకటి రెండు పాటలు ఈ తాగుడు సంబంధించినటువంటి పాటలు కూడా మనకు కనిపిస్తాయి. సో అంటే ఒక పాశ్చాత్య పోకడ, అలాగే ఒక గ్రామీణ వాతావరణం, ఈ రెండింటి మధ్య ఉండేటువంటి కాన్ఫ్లిక్ట్ని పాడి పంటలు సినిమా చూపే ప్రయత్నం చేసింది.
నిజంగా నిజంగా చెప్పాలంటే ఫోటోగ్రఫీ చాలా బాగుంది, సంగీతం బాగుంది, నటీనటులందరూ కూడా చాలా పాత్ర పోషణ బాగా చేశారు. సరే, ఒకటి రెండు కొంచెం మనకు లాజికల్గా అనిపించినవి ఎప్పుడు సినిమాల్లో ఉంటాయి. సో దాన్ని మనం పక్కన పెట్టేస్తే సంక్రాంతి సినిమాలు అంటే ఆ రోజే అంటే డెబ్భై ఆరు అంటే దాదాపుగా దాదాపుగా నలభై తొమ్మిది ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి చిత్రం పాడిపంటలు. యాభై ఏళ్ల క్రితమే కుటుంబ కథా చిత్రం, అది గ్రామీణ నేపథ్యమైనా అర్బన్ నేపథ్యమైనా కుటుంబ నేపథ్యంతో కనుక సినిమా ఉంటే తప్పకుండా ప్రేక్షకులు ఆదరిస్తారు అని నిరూపించిన చిత్రం పాడిపంటలు. అలా మనకి పాడిపంటలు గుర్తుండిపోతుంది. కృష్ణ గారికి ఒక మంచి బ్రేక్ ఇచ్చింది. అన్ని విధాలా బాగుంటుంది మీకు, స్క్రిప్ట్ పరంగా, సంభాషణ పరంగా, పాటల పరంగా, నటీనటుల పెర్ఫార్మెన్స్ పరంగా. అంటే ఇంతమందిని మానికొండ అనేటువంటి ఒక చిన్న ఊళ్ళో వీళ్ళందరికీట ఆ మానికొండ అనే ఊళ్ళోనే కాస్త కొద్దిమంది రైతుల ఇళ్లలో అప్పటికే ఏసీలు ఉండేవిట. సో అందుకని ఆ ఊరిని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని ఇంతమంది ఆర్టిస్టుల్ని అప్పుడు అంతా చెన్నైలో అంటే మద్రాసే కదా, మద్రాసు నుంచి తీసుకొచ్చి ఆ సినిమాని చిత్రీకరించి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించేటువంటి పద్మాలయ మూవీస్ వారి పాడి పంటలు యూట్యూబ్లో అందుబాటులో ఉంది, మీరు చూడొచ్చు. ఎక్కడ బోర్ కొట్టదు, నేను చూశాను. చకచకా సాగిపోతుంది సినిమా, ల్యాగ్ అనేది లేదు. అందులో నాగభూషణం ఒక మంచి మేనరిజం ఉంటుంది, వంగిపోతూ చెప్పడం కానీ, గుమ్మడి సరే మనకి ఎప్పుడు తెలుసు, ఆయన గోపి అని చెప్పడం ఆయన కానీ, ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డికిను గుమ్మడి గారు తండ్రి కొడుకులు వాళ్ళిద్దరూ పడకపోవటం, విజయనిర్మల ప్రభాకర్ రెడ్డి గారి చెల్లెలు, ఇట్లా కాంప్లెక్స్ రిలేషన్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టుకుని స్క్రిప్ట్ని బాగా రాసుకున్నారు, పకడ్బందీగా తీశారు. ఎడ్ల పందాలు చెప్పా కదా, అది సరే ఇప్పుడు కొంచెం ఇందులో ఏముందనిపిస్తుంది కానీ ఒక యాభై ఏళ్ళ క్రితం ఎడ్ల పందాలని అద్భుతంగా చిత్రీకరించినటువంటి చిత్రంగా పాడి పంటలు గుర్తుండిపోతుంది. అలా కృష్ణ గారికి మళ్ళీ ఒక పదిహేను చిత్రాల తర్వాత, పంతొమ్మిది నెలల గ్యాప్ తర్వాత ఆయన కళ్ళల్లో ఆనందం నింపింది, ఆయన అభిమానుల కళ్ళల్లో కూడా ఆనందాన్ని నింపిన సినిమాగా పాడి పంటలు గుర్తుండిపోతుంది. ఇది కృష్ణ గారి హిట్ సినిమా పాడి పంటకు సంబంధించినటువంటి విశేషాలు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్తే.